Hi friends, welcome to Rocky Tech Info. Friends, ఈరోజు వీడియోలో Poco F five five G మొబైల్ని unboxing అండ్ ఫుల్ review చూద్దాం. యాక్చువల్గా ఈ mobile May fourth twenty twenty three launch చేశారు. దీన్ని నేను అక్టోబర్లో బిగ్ బిలియన్ డేస్లో కొన్నాను. యాక్చువల్గా నాకు ఇది ఇరవై వేల ఐదు వందల రూపాయలే పడింది. నో కాస్ట్ ఈఎంఐ ఆఫర్ కాకుండా ఓన్లీ కార్డ్ ఆఫర్స్ కానీ అన్ని ఆఫర్స్ కానీ కలుపుకొని ఇరవై వేల ఐదు వందలకి వచ్చింది. ఇది eight G B variant, two fifty six G B blue colour, ఇంకా twelve G B two fifty six G B variant కూడా ఉంది. ఇవి మొత్తం మూడు కలర్లు అవైలబుల్ ఉన్నాయి, బ్లూ, వైట్, బ్లాక్ కలర్. సాధారణంగా అందరూ యూట్యూబర్స్ ఒక టెన్ డేస్ యూజ్ చేసి review ఇస్తుంటారు. కొందరైతే స్పెక్స్ని చూసి మొబైల్ కొనుక్కున్నానే review ఇస్తుంటారు. కానీ ఆ మొబైల్ యూజ్ చేసే కొద్దీ దాని పెర్ఫార్మెన్స్ అనేది చేంజ్ అవుతూ వస్తుంటుంది. కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తాయి, కొత్త కొత్త బగ్స్ కూడా క్రియేట్ అవుతాయి, అలా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. నేను ఈ మొబైల్ సిక్స్ మంత్స్ యూజ్ చేశాను. ఈ సిక్స్ మంత్స్లో దీంట్లో ఉన్న పాజిటివ్స్ కానీ నెగిటివ్స్ కానీ మీతో షేర్ చేసుకుంటాను. అసలు ప్రజెంట్ ఈ మొబైల్ తీసుకోవచ్చా లేదా, ఇంకా దీనికంటే బెటర్ మొబైల్స్ ఏమైనా ఉన్నాయా కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందైతే unboxing చూద్దాం. ఫస్ట్ బాక్స్ అయితే ఇలా ఉంది. బాక్స్కి బాటమ్కి వస్తే ఇది electric blue colour, eight G B two fifty six G B variant. ఇంకా దీని ప్రైస్ ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కనిపిస్తుంది. బాక్స్లో ఏమేమి కంటెంట్ ఇచ్చారో ఇక్కడ మెన్షన్ చేశారు. Box back side mobile specifications డీటెయిల్స్ని mention చేశారు. ఇంకా మొబైల్ని సీల్ తీసేద్దాం. బాక్స్లో మనకు సిమ్ ఇజెక్టర్ పిన్ ఇచ్చారు. Next user manual, transparent case అయితే ఇచ్చారు. నెక్స్ట్ మొబైల్ ఉంది. ఆ తర్వాత సిక్స్టీ సెవెన్ what charger, దాంతో పాటు అలాగే టైప్ సి కేబుల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఎలక్ట్రిక్ బ్లూ కలర్. ఇవి మొత్తం త్రీ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. చాలా మంది స్టిక్కర్స్ ని అలాగే ఉంచుకొని సంవత్సరాల తరబడి యూజ్ చేస్తూ ఉంటారు. అసలు దీంతో మనకు అసలు అవసరమే లేదు. ఇవి ఐఎంఈఐ నెంబర్ స్టిక్కర్స్. ఈ ఐఎంఈఐ నెంబర్స్ మొబైల్ బాక్స్ మీద, బిల్లోను, ఇంకా మనం యూజ్ చేసి మొబైల్లో కూడా ఉంటాయి. మొబైల్ కి కేసు వేస్తే ఎలా ఉందో చూడండి. నెక్స్ట్ మొబైల్ ఫిజికల్ ఏరియా చూద్దాం. బ్యాక్ సైడ్ పాలికార్బోనేట్ తో వస్తుంది. ఇది ఒక ప్లాస్టిక్ మెటీరియల్, ఈజీగా స్క్రాచెస్ అయితే పడతాయి. మీరైతే ఏదైనా బ్యాక్ సైడ్ స్కిన్ యూజ్ చేస్తే బెటర్. టాప్ లో three point five mm jack, stereo speaker, secondary mic and I R blaster ని ప్రొవైడ్ చేశారు. లెఫ్ట్ సైడ్ కి వస్తే volume up and down button, power on off button, అందులోనే ఫింగర్ ప్రింట్ సెన్సర్ ని ప్రొవైడ్ చేశారు. బాటమ్ కి వస్తే stereo speaker, type C charging port, main mic and SIM slot ని ప్రొవైడ్ చేశారు. రైట్ లో ఏమీ లేవు. Back side triple camera setup and dual L E D flash light. కిందకి వస్తే పోకో బ్రాండ్ లోగో కనిపిస్తుంది. ఈ సిమ్ స్లాట్స్ లో రెండు నానో సిమ్స్ మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. మెమరీ కార్డ్ స్లాట్ అయితే లేదు. ఇక దీన్ని ఆన్ చేసి సెటప్ చేసేద్దాం. ఇక మొబైల్ బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే ఫ్రంట్ కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ఫైవ్ తో ప్రొటెక్ట్ చేశారు. బ్యాక్ సైడ్ పాలికార్బోనేట్ యూజ్ చేశారు. ఈజీగా స్క్రాచెస్ అయితే పడతాయి. సైడ్ ఫ్రేమ్ వచ్చేసి aluminium alloy with plastic injection mould తో ప్రొటెక్ట్ చేశారు. మొబైల్ అయితే చాలా వెయిట్ లెస్ ఉంది. ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ డిస్ప్లే విషయానికి వస్తే ఇది six point six seven inches full H D plus AMOLED డిస్ప్లేతో వస్తుంది. ఇంకా ఇది అడాప్టివ్ రిఫ్రెష్ రేట్ కూడా సపోర్ట్ చేస్తుంది. Thirty Hertz to one twenty Hertz వరకు మనం చేసే పనిని బట్టి ఇది చేంజ్ అవుతూ వస్తుంది. అన్ని మొబైల్స్ లో ఎయిట్ బిట్ టెన్ బిట్ వరకే ఉంటాయి. ఇది ట్వెల్వ్ బిట్ ప్యానల్ తో వస్తుంది. డిస్ప్లే అయితే చాలా బాగుంది. బెజిల్స్ చాలా థిన్గా కనిపిస్తున్నాయి. స్క్రీన్ మొత్తం మనకి డిస్ప్లేనే కనిపిస్తుంది. ఇది హెచ్డిఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ చేస్తుంది. డోల్బీ విజన్ ఉంది. ఇంకా వైడ్ వైన్ ఎల్ వన్ సపోర్ట్ కూడా ఉంది. మనం అమెజాన్లో కానీ నెట్ఫ్లిక్స్లో కానీ హెచ్డీ కంటెంట్ చూడొచ్చు.
దీని పీక్ బ్రైట్నెస్ థౌజండ్ నిట్స్ ఉంటుంది. మనం సన్లైట్లోకి వెళ్ళినా కూడా మనకి బాగా బ్రైట్గా కనిపిస్తుంది. ఇంకా సౌండ్ విషయానికి వస్తే డోల్బీ అట్మాస్ సపోర్ట్ ఉంది. High resolution audio, wired wireless support కూడా ఉంది. Three point five mm jack ఉంది. స్టీరియో స్పీకర్స్ కూడా ఉన్నాయి. సౌండ్ క్వాలిటీ అయితే గుడ్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఇందులో Snapdragon seven plus gen two ప్రాసెసర్ని use చేశారు. ఈ ప్రాసెసర్తో వచ్చిన ఫస్ట్ మొబైల్ ఇదే. యాక్చువల్గా చాలా మంది స్నాప్డ్రాగన్ సెవెన్ సిరీస్ అంటే మిడ్ రేంజ్ ప్రాసెసర్ అనుకుంటారు, కానీ దీనిలో ఫ్లాగ్షిప్ ప్రాసెసర్ అయిన ఎయిట్ జెన్ వన్ ప్రాసెసర్లో యూజ్ చేసిన సిపియూ కానీ జీపీయూ కానీ సేమ్ ఉంటాయి. నెక్స్ట్ జీపీయూ విషయానికి వస్తే ఇది గేమింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. బీజిఎంఐని స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్లో, హెచ్డిఆర్ అండ్ ఎక్స్ట్రీమ్లో కూడా ఆడొచ్చు. అన్ని గ్రాఫిక్స్లో ఇది హ్యాండిల్ చేస్తుంది. మిగిలిన అన్ని గేమ్స్ని కూడా ఇందులో హై గ్రాఫిక్స్లో ఆడొచ్చు. అలాగే కూలింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఇందులో three thousand seven hundred twenty five mm square vapour chamber fourteen layer graphite షీట్ని దీనిలో యూజ్ చేశారు. ఇది గేమ్స్ ఆడేటప్పుడు హెవీగా మొబైల్ హీట్ అవ్వకుండా ఉంచుతుంది. అప్పుడప్పుడు బ్యాక్ సైడ్ కొంచెం హీట్ అయితే నోటీస్ చేశాను, కానీ గేమ్లో మాత్రం ఎటువంటి ల్యాగ్స్ అయితే లేవు. ఆండ్రాయిడ్ ఫోన్ కాబట్టి బీజీఎంఐ ఆడేటప్పుడు లాస్ట్ జోన్లో ల్యాగ్స్ అనేవి కామన్. నెక్స్ట్ camera విషయానికి వస్తే main camera sixty four megapixel optical image స్టెబిలైజేషన్తో వస్తుంది. Secondary camera eight megapixel wide angle camera తో వస్తుంది. థర్డ్ టూ మెగాపిక్సెల్ మ్యాక్రో camera తో వస్తుంది. ఫ్రంట్ సిక్స్టీన్ మెగాపిక్సెల్తో వస్తుంది. మెయిన్ camera నుంచి తీసిన ఫోటోలు బాగా వస్తున్నాయి. పోర్ట్రేట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఫ్రంట్ camera తో తీసినవి కూడా పోర్ట్రేట్స్ బాగా వస్తున్నాయి. నార్మల్ ఫోటోస్ అయితే బాగా వస్తున్నాయి. నైట్ టైం లో లైట్కి వెళ్తే మాత్రం ఫ్రంట్ బ్యాక్ రెండు యావరేజ్గా వస్తున్నాయి. ఇక వీడియో విషయానికి వస్తే back camera four K thirty F P S వరకు రికార్డ్ చేయొచ్చు. ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉన్నా కూడా స్టెబిలైజేషన్ అంత బాగాలేదు. ఫుల్ హెచ్డి సిక్స్టీ ఎఫ్పిఎస్లో కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఫ్రంట్ camera వచ్చి ఫుల్ హెచ్డి సిక్స్టీ ఎఫ్పిఎస్ వరకు రికార్డ్ చేయొచ్చు. ఇక స్లో మోషన్ విషయానికి వస్తే full H D one twenty F P S వరకు రికార్డ్ చేయొచ్చు. కొన్ని ఫొటోస్ని వీడియోస్ని మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, ఎలా ఉన్నాయో చెక్ చేయండి. ఇక ఎంఐయుఐ camera లో ఉన్న అన్ని ఫీచర్స్ దీంట్లో ఉన్నాయి. ఓవరాల్గా కెమెరాస్ అయితే గుడ్ అని చెప్పొచ్చు, అంత సూపర్గా అయితే లేవు. నార్మల్గా ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ బ్యాటరీ విషయానికి వస్తే దీంట్లో ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీని యూజ్ చేశారు. ఇది సిక్స్టీ సెవెన్ వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్తో వస్తుంది. ఛార్జింగ్ టైం చూసుకుంటే fifty to sixty minutes time తీసుకుంటుంది. నేనైతే హెవీగా యూజ్ చేస్తాను, నాకైతే ఫుల్ వర్కింగ్ డే అయితే ఈజీగా వస్తుంది. నైట్ ఇంకా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయితే బ్యాలెన్స్ ఉంటుంది. నార్మల్గా యూజ్ చేసే వాళ్ళకి వన్ ఆర్ టూ డేస్ ఈజీగా వస్తుంది. నెక్స్ట్ సెన్సార్ విషయానికి వస్తే అన్ని సెన్సార్ని దీంట్లో ప్రొవైడ్ చేశారు. ఫింగర్ ప్రింట్ సెన్సార్ అయితే సైడ్ ఇచ్చారు, చాలా యాక్యురేట్ గా ఫాస్ట్ గా కూడా ఉంది. పైన ఐఆర్ బ్లాస్టర్ కూడా ఇచ్చారు. టీవీ కానీ ఏసీ కానీ రిమోట్ తో వర్క్ చేసి ఏ ప్రోడక్ట్ అయినా కానీ దీన్ని యూజ్ చేసి ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. ఇది ఐపీ ఫిఫ్టీ త్రీ రేటింగ్ తో కూడా వస్తుంది. దుమ్ములో కానీ వానజల్లో కానీ సర్వే అవుతుంది, కానీ పూర్తిగా నీళ్ళలో అయితే ముంచకండి. నెక్స్ట్ సాఫ్ట్వేర్ విషయానికి వస్తే ఇది లాంచ్ చేసినప్పుడు ఎంఐయుఐ ఫోర్టీన్తో రన్ అవుతుంది. Android thirteen out of the box వచ్చింది. Two years Android updates, three years security updates వస్తాయి. రీసెంట్ గా నాకు షామీ లేటెస్ట్ గా లాంచ్ చేసిన హైపర్ ఓఎస్ వన్ అప్డేట్ కూడా వచ్చింది. దాంతో ఆండ్రాయిడ్ ఫోర్టీన్ అప్డేట్ కూడా వచ్చింది. ప్రెసెంట్ అయితే ఫిబ్రవరి సెక్యూరిటీ ప్యాచ్ తో రన్ అవుతుంది. హైపర్ ఓఎస్ అంటే కస్టమ్ యూఐ కాబట్టి ఎంఐయుఐ లో ఉండే ఫీచర్స్ అన్ని దీంట్లో ఉంటాయి. డ్యూయల్ యాప్స్ కానీ యాప్ లాక్ కానీ, ముఖ్యంగా ఇది ఎంఐయుఐ డైలర్ తో వస్తుంది. ఇందులో కాల్ రికార్డింగ్ ఆప్షన్ డిఫాల్ట్ గా వస్తుంది. కాల్ రికార్డింగ్ చేసినప్పుడు అవతల వాళ్ళకి నోటిఫికేషన్ రాదు. నెక్స్ట్ ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఇది eight G B two fifty six జీబీతో వచ్చింది. ఇంకా twelve G B two fifty six G B variant కూడా ఉంది. ఎస్డి కార్డ్ సపోర్ట్ అయితే లేదు. యూఎస్బి ఓటీజీతో స్టోరేజ్ ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఇది మనకు ఎల్పిడిడిఆర్ ఫైవ్ ర్యామ్ తో U F S three point one storage తో వస్తుంది. ఫాస్ట్ ర్యామ్, ఫాస్ట్ స్టోరేజ్ అనమాట. దీంట్లో ర్యామ్ ఎక్స్పాన్షన్ కూడా ఉంది. ఎయిట్ జీబీ వేరియంట్ అయితే ఎయిట్ జీబీ వరకు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అంటే టోటల్ సిక్స్టీన్ జీబీ వరకు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్ గా దీని ప్రైస్ విషయానికి వస్తే ఇప్పుడు దీని price eight G B two fifty six G B ముప్పై వేలు చూపిస్తుంది. Twelve G B two fifty six G B ముప్పై నాలుగు వేలు చూపిస్తుంది. ఇది లాస్ట్ బిగ్ బిలియన్ డేస్ లో చాలా వరకు దీని ప్రైస్ అయితే తగ్గింది. మళ్ళీ ఏదైనా సేల్ స్టార్ట్ అయితే పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల లోపు వస్తే గనక ఇది ఒక పెద్ద డీల్ అవుతుంది. ఈ మొబైల్ అయితే మిస్ అవ్వద్దు. ఇంకో విషయం ఏంటంటే ఇది టూ ఇయర్స్ ఫుల్ వారంటీతో వస్తుంది. మిగతా మొబైల్స్ అన్ని వన్ ఇయర్ వారంటీతో వస్తాయి. ఇది మాత్రం టూ ఇయర్స్ వారంటీతో వస్తుంది. ఒకవేళ దీని ప్రైస్ తగ్గకపోతే ఇంకా బెస్ట్ ఫోన్ ఏంటంటే పోకో ఎక్స్ సిక్స్ ప్రో అనేది సూపర్ ఫోన్ అవుతుంది. ప్రజెంట్ అయితే Poco X six Pro eight G B two fifty six G B ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉంది. Twelve G B five twelve G B ఇరవై ఏడు వేల ఐదు వందలు ఉంది. ఇంకా బ్యాంక్ ఆఫర్ ఒక థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది. నో కాస్ట్ ఈఎంఐ ఆఫర్ కూడా ఉంది. camera కనుక మీకు మెయిన్ ప్రియారిటీ కనుక కాకపోతే ఈ పోకో ఎక్స్ సిక్స్ ప్రో అనేది సూపర్ ఫోన్ అవుతుంది. దీని తర్వాత బెస్ట్ ఆల్రౌండ్ ఫోన్ ఏదైనా ఉంది అంటే పోకో ఎక్స్ సిక్స్ ప్రో మాత్రమే. వాల్యూ ఫర్ మనీ అవుతుంది. చాలా బెస్ట్ స్పెక్స్ తో వస్తుంది. ఈ సిక్స్ మంత్స్ నా యూసేజ్ లో నేనైతే ఏ ప్రాబ్లమ్స్ నోటీస్ చేయలేదు కాబట్టి మీకు అందుకే ఏం ప్రాబ్లమ్స్ అయితే చెప్పలేదు. ఒక camera లో మాత్రం నాయిస్ అయితే నేను నోటీస్ చేశాను కాబట్టి ఆ camera లో ఉన్న మైనస్ మాత్రమే చెప్పాను. మిగతా అంతా ఫోన్ అయితే ఆల్రౌండ్ మొబైల్ ఇది. నాకైతే ఈ ఫోన్ చాలా బాగా నచ్చింది. camera మెయిన్ ప్రియారిటీ కాకపోతే మాత్రం ఇది సూపర్ ఫోన్. ఇంకా ఈ వీడియోలో ఈ మొబైల్ గురించి నేను ఏదైనా మిస్ చేసిన టాపిక్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతే friends, Poco F five full review. ఈ వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో tech రివ్యూస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.